నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రావణ మాసంలో శుభకార్యాలకు మంచి ముహూర్తాలు. కెమికల్ ఫ్యాక్టరీని మూసివేసి పెద్ద దుద్యాల గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, సిపిఐ పార్టీ నేత డిమాండ్. చాపాడు మండలంలో వైసీపీ ఫ్లెక్సీలు చించివేత. మల్దకల్ పోలీస్ స్టేషన్ ముట్టడించిన క్రైస్తవ సంఘాల పాస్టర్లు. జమ్మలమడుగు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో శరవేగంగా అభివృద్ధి పనులు. భారీగా తగ్గిన బంగారం, వెండి ధరలు. రాష్ట్రంలో IT ఉద్యోగాల వృద్ధి తగ్గింది, మాజీ మంత్రి కేటీఆర్. లిక్కర్ పాలసీ స్కామ్ కీలక పరిణామం, బెయిల్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్న ఎమ్మెల్సీ కవిత. నాగార్జున సాగర్కు కొనసాగుతున్న వరద, 22 గేట్లు ఎత్తివేత. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసులో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జన్మదిన వేడుకలు. శ్రావణ మాసంలో శుభకార్యాలకు మంచి ముహూర్తాలున్నట్లు జమ్మలమడుగు పట్టణంలోని అంబాభవానీదేవి ఆలయ పూజారి కళ్యాణ శర్మ స్వామి తెలిపారు. ఆగస్టు 7 నుంచి 28 వరకు పెళ్లిళ్లు, గృహ ప్రవేశాలు లాంటి శుభకార్యాలు నిర్వహించుకోవచ్చని చెప్పారు. ఆగస్టు నెలలో 7, 11, 15, 18, 22, 24, 28 తేదీలు మంచివని, 17, 18 తేదీలు అత్యంత శుభముహూర్తాలున్నాయని తెలిపారు. కెమికల్ ఫ్యాక్టరీని మూసివేసి ప్రజల ఆరోగ్యాన్ని, ఆ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములను కాపాడాలని సిపిఐ పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ సహాయ కార్యదర్శి ఎం ప్రసాద్ డిమాండ్ చేశారు. మెడికల్ డిపార్ట్మెంట్లో కాలం చెందిన మందులతో మున్సిపాలిటీలోని వేస్టేజ్ కెమికల్ ఉపయోగించి ఒక మందుగుండు సామగ్రిని తయారు చేసే క్రమంలో వచ్చే దుర్వాసన వల్ల గ్రామ ప్రజలు శ్వాసకోశ సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారని పేర్కొన్నారు. చాపాడు మండలంలోని 67 జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన వైసీపీ ఫ్లెక్సీలు సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. ఈ సందర్భంగా అల్లాడుపల్లి సర్పంచ్ కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆదివారం సాయంత్రం అల్లాడు పల్లె క్రాస్ రోడ్లో పెట్రోల్ బంక్ సమీపంలో చాపాడులో 3 చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని, మంగళవారం ఉదయం చూస్తే ఫ్లెక్సీలు చించివేసున్నాయని తెలిపారు. గత వారంలో మధ్యలబండ గ్రామంలో పాస్టర్స్ పై దాడి చేసి బైబిళ్లను తగలబెట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మల్దకన్ మండల కేంద్రంలో రెండు తెలుగు రాష్ట్రాల యుఐసి, జేఏసీ అలాగే గద్వాల జిల్లా charitable trust society of pastors association వారి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి వారిని రిమాండ్కు పంపాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవుల యూనియన్లతో ఆగస్టు 8వ తేదీన 1 లక్ష క్రైస్తవ ప్రజల సమూహంతో భారీ ర్యాలీతో పాటు జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని, జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
అలాగే ఆగస్టు 15వ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాలను 5 లక్షల క్రైస్తవులతో భారీ ర్యాలీ చేస్తూ ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఈ క్రమంలో మల్దకల్ మండల ఎస్సీ కమిటీ హాల్ దగ్గర నుండి ర్యాలీ చేస్తూ మల్దకల్ పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. జమ్మలమడుగు ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆదేశాలతో కాంట్రాక్ట్ ముర్రాబీ పుల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ మరమ్మతు పనులు వేగవంతంగా కొనసాగిస్తున్నారు. అభివృద్ధి పనుల విలువ దాదాపు 13 లక్షలని ఈ సందర్భంగా కాంట్రాక్టర్ తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Ruma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Hyderabad bullion మార్కెట్లో బంగారం, వెండి ధరలు మరోసారి భారీగా తగ్గాయి. ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 870 తగ్గి 69,710కి చేరింది. 22 క్యారెట్ల బంగారం ధర 800 తగ్గి 63,900గా నమోదైంది. సిల్వర్ రేట్ కేజీపై ఏకంగా 3,200 తగ్గి 82,500కు చేరింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలున్నాయి. 2022-23లో 127,594 IT ఉద్యోగాలు సృష్టించగా 2023-24లో ఆ సంఖ్య 40,285కు పడిపోయిందని మాజీ మంత్రి కేటీఆర్ తెలిపారు. ఇదే టైంలో IT ఎగుమతుల విలువ 57,706 కోట్ల నుంచి 26,948 కోట్లకు పడిపోయిందని ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో IT sector మెరుగైన వృద్ధిని సాధించిందని పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితి తీవ్ర ఆందోళన కలిగిస్తోందని, కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలని ట్వీట్ చేశారు. ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను ఎమ్మెల్సీ కవిత వెనక్కి తీసుకున్నారు. లిక్కర్ పాలసీ స్కామ్ కు సంబంధించి సిబిఐ కేసులో ఆమె బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. నిన్న సీనియర్ న్యాయవాది కోర్టుకు హాజరు కాకపోవడంతో విచారణ వాయిదా వేయాలని ఆమె తరపు లాయర్ కోరారు. పదే పదే వాయిదాలు కోరడంతో జడ్జి అసహనం వ్యక్తం చేశారు. వాదనలు వినిపించకపోతే పిటిషన్ విత్డ్రా చేసుకోవాలని సూచించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో అధికారులు 22 గేట్లను 5 ఫీట్ల మేరకు ఎత్తి అధికారులు నీటిని పులిచింతలకు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం సాగర్ కు 3,00,995 క్యూసెక్ల వరద వస్తున్నది. అంతే మొత్తం కిందికి వెళ్తున్నది. క్రస్ట్ గేట్ల ద్వారా 2,55,296 క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా 7,601 క్యూసెక్లు, కుడి కాలువకు 7,878, విద్యుత్ ఉత్పత్తి ద్వారా 28,420 క్యూసెక్లు, ఏఎంఆర్ ప్రాజెక్టుకు 1,800 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసులో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వప్న, ఆర్ఐ నర్సింగ్ యాదవ్, సర్వేయర్ రవీందర్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. శ్రావణ మాసంలో శుభకార్యాలకు మంచి ముహూర్తాలు. కెమికల్ ఫ్యాక్టరీని మూసివేసి పెద్ద దుద్యాల గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, సిపిఐ పార్టీ నేత డిమాండ్. చాపాడు మండలంలో వైసీపీ ఫ్లెక్సీలు చించివేత. మల్దకల్ పోలీస్ స్టేషన్ ముట్టడించిన క్రైస్తవ సంఘాల పాస్టర్లు. జమ్మలమడుగు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో శరవేగంగా అభివృద్ధి పనులు. భారీగా తగ్గిన బంగారం, వెండి ధరలు. రాష్ట్రంలో IT ఉద్యోగాల వృద్ధి తగ్గింది, మాజీ మంత్రి కేటీఆర్. లిక్కర్ పాలసీ స్కామ్ కీలక పరిణామం, బెయిల్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్న ఎమ్మెల్సీ కవిత. నాగార్జున సాగర్కు కొనసాగుతున్న వరద, 22 గేట్లు ఎత్తివేత. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసులో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జన్మదిన వేడుకలు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.